ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. మనుషులకే కాకుండా పశువులు, పక్షులు, వృక్షాలు లాంటి వాటికి కూడా ఇష్టాలుంటాయని ప్రకృతి పరిశీలకుల మాటల వల్ల తెలుస్తోంది. వృక్షాలకు కూడా ప్రాణం ఉంటుందని, వాటికి ప్రియమైన వాతావరణ పరిస్థితులకు స్పందించి సుఖదుఖాల అనుభూతి చెందుతాయని జగదీష్ చంద్రబోస్ నిరూపించారు. పశువులు, పక్షులు లాంటివి వాటికి ఇష్టమైన వారికే మచ్చిక అవుతాయంటారు జంతు ప్రేమికులు. పక్షులు కొన్నిరకాల చెట్లమీదే గూడు కట్టుకోవడానికి ఇష్టపడతాయి. తేనెటీగలు కొన్నిరకాలైన పువ్వుల నుంచే మకరందాన్ని సేకరిస్తాయి. ఇవన్నీ వాటికి ప్రియమైన విషయాలు కాబట్టే అలా ప్రవర్తిస్తూ ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. దేవతల్లోనూ ఒక్కొక్కరు కొన్ని ప్రత్యేక రంగులు, పూలు, ఆకులు లాంటి సంభారాలను, కొన్ని రకాల ప్రక్రియలను ఇష్టపడతారని పురాణాల వల్ల తెలుస్తోంది. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడంటారు. హాలాహలాన్ని మింగిన శివుడు భరించలేని భరిస్తుంటాడు. ఉపశమనం కోసం తాపాన్ని దాన్నుంచి అభిషేక ప్రక్రియను నిర్వహిస్తే తాపం నుంచి ఉపశమనం కలుగుతుందని. దాని అంతరార్థం మాత్రం ఆ అభిషేకానికి ఉపయోగించే వనరుల స్పర్శ, వాసన, స్వీకరణల వల్ల మానవులకు ఆరోగ్యం చేకూరుతుందని. అలంకార ప్రియుడు విష్ణువు. విష్ణుమూర్తి అవతారాలైన కృష్ణుడు, జగన్నాథుడు, పాండురంగడు, వెంకటేశ్వర స్వామి మొదలైన అన్ని దేవతా మూర్తులను పూలు, నగలు, వస్త్రాలు ఇంకా అనేక వనరులతో అలంకరిస్తారు. అలంకారం మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఆ స్థితిలో ఆ మూర్తిని దర్శించుకునే భక్తులకు అవ్యక్తానంద స్థితి కలుగుతుంది. ఫలితంగా వారి శారీరక, మానసిక పరిస్థితి బాగుంటుందని అంతరార్థం. నమస్కార ప్రియుడు సూర్యుడు. అలా అనడం వెనక ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. ఆదిత్య హృదయం పారాయణ, సంధ్యావందనం పేరుతో అర్ఘ్యం ఇవ్వడం లాంటివన్నీ సూర్యకాంతి శరీరం మీద పడే విధంగా చేసేవే. వీటన్నింటి వల్ల స్వస్థత చేకూరుతుంది. సామగాన ప్రియ లలితాదేవి అంటారు. సామవేదం ఆయుర్వేద రహస్యాలు కలిగినది. ఆ విషయాలను విశ్లేషణ చేసి తెలుసుకునేవారికి చికిత్స చేసే పరిజ్ఞానం కలుగుతుంది. కానీ కేవలం ఆ వేదాన్ని పఠించడం వల్లనే స్వరపేటికలోని నాడులు స్పందించి పఠించిన వారి శారీరక, మానసిక ఆరోగ్యం బాగుంటుంది. కలహప్రియుడు నారదుడు అనే నానుడి ఉంది. ఆయన వల్ల లోకోపకారమే జరిగింది. మారేడు దళాలు శివుడికి, తులసి విష్ణువుకి, గరిక వినాయకుడికి, కుంకుమ అమ్మవారికి. ఇలా ఒక్కొక్క దేవతకు ఇష్టమైన పూజా ద్రవ్యాలుగా చెబుతారు. వీటన్నింటిలోనూ ఆరోగ్యకారకమైన, పర్యావరణానికి హితాన్ని కలగజేసే గుణాలున్నాయి. చేతివేళ్ల చివరలతో పూజ చేస్తారు. ఆ ప్రదేశాల్లోనే శరీరాన్ని ప్రేరేపించే నాడులుంటాయి. అలా పూజ చేసేటప్పుడు వేలి చివరలకు స్పర్శ ద్వారా ఆయా పత్రాలలోని ఆరోగ్య లక్షణాలన్నీ శరీరానికి చేరుతాయి. అలాగే మోదకప్రియుడు వినాయకుడు, శరణు ఘోషప్రియుడు అయ్యప్పస్వామి. ఇలా అనేకమైన దేవతలకు అనేక ఇష్టాలున్నట్టు ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అన్నింటి వెనక ఆంతర్యం లోకోపకారం, లోకకళ్యాణమే.